Bhakti Manjari channel ప్రేక్షకులందరికీ నా నమస్సుమాంజలి. ఈరోజు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను. ఇప్పటి వరకు మీరు ఎక్కడ విని ఉండరు, నాకు తెలిసి ఎవరు చెప్పు కూడా ఉండరు మీకు. ఎందుకంటే సాధారణంగా చాలామందికి చాలా రకాలైన ఇబ్బందులు ఉంటాయి. కొద్దిమంది గురుగారు మాకు ఆర్థికంగా బాగున్నాయి, అన్నీ బాగున్నాయండి, ఇంట్లో మనశ్శాంతి లేదండి, మనసు ప్రశాంతంగా ఉండట్లేదు అంటారు కొద్దిమంది. కొద్దిమంది ఏంటంటే మా అబ్బాయి బాగా చదువుకున్నాడండి, చాలా మంచి ఉద్యోగం ఉంది, పెళ్ళి కావట్లేదు అంటారు. కొద్దిమంది ఏమో మా అబ్బాయికి పెళ్ళి అయిందండి, మా కోడళ్ళు ఇద్దరు చాలా అన్యోన్యంగా ఉంటారు, వాళ్ళకి పిల్లల సంతానం కలగట్లేదండి, 5 సంవత్సరాలు అయిపోయింది పెళ్ళి అంటారు. ఇలా ఒకటి కాదు అనేక రకరకాల సమస్యలతో బాధపడుతుంటారు. కొద్దిమందికి అన్నీ ఉంటాయి కానీ మనసు ప్రశాంతత ఉంది ఇంటికి వస్తే. అది దేనివల్ల, ఎందుకు? జనరల్గా ఏంటంటే చాలామంది ఏంటంటే ఇవన్నీ చూసి మీకు శని గ్రహానికి దోషం ఉంది పూజ చేసుకోండి, లేదంటే గురువులు బాగోలేదు చేసుకోండి అని చెప్తారు. జనరల్గా ఇలాంటివన్నీ కామన్గా చెప్తుంటారు, ఇవన్నీ చేసుకుంటారు ఉంటారు, అది అంతా ఓకే. కానీ కొద్దిమందికి ఏంటంటే జీవితంలో రాహు కేతు అనే చాలా ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేస్తాయి మన జీవితంలో. అన్నీ బాగున్నా రాహుకేతు లగ్నంలో బాగోకపోతే చాలా సమస్యలు ఎదుర్కొంటాయి. చాలామంది ఏంటంటే రాహుకేతు లగ్నంలో బాగోలేదు, నీకు కాలసర్ప దోషం ఉంది, మీకు కాళహస్తి వెళ్ళండి పూజ చేసుకోండి అని చెప్తారు. అవన్నీ ఓకే. కానీ చెప్పండి ఏంటంటే కాలసర్పదోషం ఒకటి కాదు, సర్పదోషాలు మీకు 12 రకాల సర్పదోషాలు ఉంటాయి. జనరల్గా ఏంటి అందరూ కాలసర్పదోషము కాలసర్పదోషం అంటారు, వెళ్తారు, రాహుకేతులు పూజ చేస్తారు, సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేస్తారు, ఇలాంటివన్నీ చేస్తారు. కానీ ఏ ఒక్కరికి లగ్నములో రాహుకేతులు ఎక్కడున్నారో తెలిస్తేనే ఆ యొక్క 12 సర్పదోషాల్లో ఏ దోషాలు ఎక్కడున్నా తెలుస్తుంది తప్ప అందరికీ ఒకటి దోషం ఉండదు, కాలసర్పదోషం ఒకటే కాదు. సో అది తెలియాలంటే ఎలాగా, మీ యొక్క జాతకాన్ని బట్టి మీరు చూపించుకుంటే మీ లగ్నంలో రాహు ఎక్కడున్నారో చూస్తే దాన్ని బట్టి రాహుకేతు స్థానాన్ని బట్టి మీకు ఈ 12లో ఏ ఒక్క దోషం ఉందో ఆ దోషాన్ని మనం తెలుసుకుని దానికి పరిహారం కరెక్ట్గా చేసుకోవాలి. కానీ చాలామందికి ఏంటంటే ఈ దోషాల్లోని అందరికీ ఒకేలా కనిపిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు, సంతానం లేకపోతే, మనసు ప్రశాంతత లేకపోతే, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. కానీ చూస్తే 12కి ఒకటే కనిపిస్తాయి. కానీ 12కి ఒకటే పూజ ఒకే రకంగా చేయడం కానీ కుదరదు. ఏ ఒక్క దోషానికి ఏ ఒక్క పరిహారానికి సంబంధం ఉండదు. ఒక్కొక్కరికి ఒక రకంగా ఉంటుంది. దాన్ని తగ్గట్టే మీరు ఈ యొక్క పరిహారం చేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఏంటంటే మీకు వీడియో చెప్తాను, చివరి వరకు వినండి. మీకు మీ జాతకం ప్రకారం మీకు లగ్నంలో రాహుకేతు ఎక్కడున్నారో తెలియాలి, మీకు ఏ దోషం తెలియాలంటే నేను వీడియో చివర మీకు నా ఒక ఫోన్ నెంబర్ మీకు పెడతాను వాట్సాప్ది. దానికి మీరు మెసేజ్ పెడితే మీ యొక్క జాతకం సంబంధించిన పుట్టిన తారీఖు, టైము, ప్రదేశము పెట్టి ఇవన్నీ పెడితే మీకు లగ్నములో రాహుకేతులు ఎలాగున్నారో, మీకు దోషం ఉందా లేదా. కానీ ఈ ఒక్క రాహుకేతు దోషం అన్నది కంపల్సరీ ప్రతి ఒక్కరికి ఉండి ఉంటుంది. అది ఎలాగుంటుంది ఏంటన్నది చివరిలో చెప్తాను మీకు. దేని నుంచి వస్తుంది మీకు ఆ రాహుకేతు దోషాలు అనేది మీకు చివరిలో చెప్తాను. మొదట ఇప్పుడు ఈ 12 సర్పదోషాల్లోని కోసం మీకు చెప్పబోతున్నాను. అందులో మొదటిది అనంతకాల సర్పదోషం. ఈ అనంతకాల సర్పదోషం ఏంటంటే, రాహు ఒకటో స్థానంలోని, కేతు వచ్చి ఏడో స్థానంలోని మీ లగ్నంలో ఉంటే ఆ ఒక్క జాతకానికి అనంత కాల సర్పదోషం ఉందని మీకు చెప్పబడుతుంది. ఈ అనంతకాల సర్పదోషం వల్ల మీకు వచ్చే సమస్యలు ఏమిటంటే, అనారోగ్య సమస్యలు వస్తాయి మొదటగా. అంతేకాకుండా వైవాహిక జీవితం అంటే మీకు మ్యారేజ్ లైఫ్లో అశాంతి ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా మనసు ఎప్పుడు అశాంతితో ఏదో ఒక దిగులుగా, చింతగా ఇలాగ ఉంటుంది. ఈ యొక్క అనంత కాల సర్పదోషం యొక్క ఫలితాలన్నీ ఇలాగ ఉంటాయి. సో ఈ యొక్క ఫలితాలని మీరు ఉందా లేదో తెలుసుకోవాలంటే మీ యొక్క జాతకం చూస్తేనే, మీ రాహుకేతువులు మీకు ఈ ఎక్కడ లగ్నంలో ఉన్నారో తెలిస్తేనే మీకు అనంతకాల సర్పదోషం ఉందా లేదో చెప్పగలము. అలాగే రెండోది గూలిక కాల సర్పదోషం. ఇదేంటంటే లగ్నములో రాహు రెండో స్థానంలో, కేతు ఎనిమిదో స్థానంలో ఉంటే ఆ యొక్క జాతకానికి గూలిక కాల సర్పదోషం ఉందని మనం భావించవచ్చు. ఈ గూలిక కాల సర్పదోషం యొక్క ఫలితాలు మీకు ఎలాగుంటాయంటే, మొదటగా ఆర్థికంగా బాగా నష్టపోతుంటారు. అంతేకాకుండా కుటుంబ సమస్యలు, ఇంట్లో ఎప్పుడు ఏదో కుటుంబ సమస్యలు, ప్రశాంతం లేకుండా కుటుంబ సమస్యలు ఎక్కువ ఉంటాయి మీకు. అనారోగ్యం కూడా ఎప్పుడూ ఉంటుంటుంది. అంతేకాకుండా వ్యాపారంలో నష్టాలు, మీరేమైనా వ్యాపారం చేసే వ్యాపారం నష్టాలు, ఒడిదుడుకులు, అశాంతి, ఇలాంటివన్నీ మీకు చకాకులు ఎక్కువ ఉంటాయి. వాసికి కాలసర్పదోషం. రాహు మూడవ స్థానంలో ఉండి లగ్నంకి, కేతు తొమ్మిదో స్థానంలో ఉంటే మీకు వాసకి కాలసర్పదోషం ఉందని ఆ జాతకుడికి లెక్కేసుకోవాలి. దీనివల్ల కలిగే ఫలితాలు ఏంటంటే, సోదరులతో, అంటే సోదరులు అంటే అన్నయ్య, చెల్లి, అక్క, తమ్ముడు, ఈ రిలేషన్స్, అలాగే బంధువులు, మీ చుట్టాల నుంచి చాలా సమస్యలు. అంతేకాకుండా ఉద్యోగంలో మీరు చాలా కష్టపడుతుంటారు, ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తారు, ప్రమోషన్స్ రావు మీకు. అంతేకాకుండా కొద్దిమంది ఉద్యోగం నష్టం, అంటే ఉద్యోగాలకు పోవడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా దీనివల్ల మీకు వ్యాపారంలో కూడా నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ కూడా జరుగుతూ ఉంటాయి మీకు. నాలుగోది శంఖపాల కాలసర్పదోషం. ఇదేంటంటే లగ్నంలో రాహువు నాలుగో స్థానంలో ఉండి కేతువు 10వ స్థానంలో ఉంటే ఈ యొక్క జాతకునికి శంఖపాల కాలసర్ప దోషం ఉందని మీరు భావించాలి. ఓకే, దీనివల్ల మీకు కలిగే ఫలితాలు ఏంటంటే తల్లిదండ్రుల వల్ల సమస్యలు ఉంటాయి మీకు. తల్లిదండ్రుల సమస్యలు అంటే ఇందులో రకరకాల సమస్యలు ఉంటాయి. వాళ్ళకి ఆరోగ్యరీత్యా బాగుపోయినా మీరు ఇబ్బంది పడతారు. అలాగే మీ భార్య పిల్లలు వల్ల మీ తల్లిదండ్రులకి పడకపోవటం, కొట్లాట, గొడవలు, చిన్న చిన్న చికాకుల వల్ల కూడా మీరు ఇబ్బంది పడే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. అలాగే గృహ సమస్యలు అంటే గృహ సమస్యలు ఇంట్లో చికాకులు ఉంటాయి. ఎప్పుడు ఏదో ఒక చికాకు తెలియకుండా ఏదో రకరకాల చికాకులుగా ఉంటాయి మీకు గృహ సమస్యలు అన్నీ కూడా. అంతేకాకుండా ఇప్పుడు చదువుకునే వాళ్ళు ఉంటే చదువు ఆటంకం అంటే విద్య ఆటంకం అంటారు కదా, చదువుల మధ్యలో ఆగిపోవటము, చేయలేకుండా చేయలేకపోవటము, ఇలాంటి సమస్యలన్నీ ఆటాడితే వ్యాపారం చేద్దాం అనుకుంటారు, వ్యాపారం నష్టాలు రావటం, ఈ సమస్యలన్నీ ఈ యొక్క శంఖపాల కాలసర్పదోషంలో ఉంటాయి. ఐదోది పద్మకాల సర్పదోషం. ఈ పద్మకాల సర్పదోషం లగ్నంలో రాహువు 5వ స్థానంలో ఉండి కేతువు 11వ స్థానంలో ఉంటే ఆ జాతకునికి పద్మకాల సర్పదోషం ఉందని భావించాలి. దీనివల్ల కలిగే ఫలితాలు ఏంటంటే చెడు వ్యసనాలు ఎక్కువ అలవాటు అవుతాయి. చెడు వ్యసనాలు దానివల్ల ధనం నష్టపోవడం, భార్యాభర్తల మధ్యన ఎప్పుడు గొడవలు జరగటము, అంతేకాకుండా దీనివల్ల అనేక రకాల వ్యాధులు ఎక్కువ భరించడం. మీరు ఎప్పుడు ఏదో ఒక వ్యాధి ఉంటుంది మీకు, రోగాలు, అనారోగ్యాలు ఎప్పుడు ఏదో ఒకటి. అంతేకాకుండా ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే జైలు జీవితం గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి ఈ యొక్క పద్మకాల సర్పదోషం ఉన్న వాళ్ళకి. మహా పద్మకాల సర్పదోషం లగ్నములో రాహు 6వ స్థానంలో ఉండి కేతువు 12వ స్థానంలో ఉంటే ఆ యొక్క జాతకునికి మహాపద్మ కాల సర్పదోషం ఉందని మీరు భావించాలి.
దీనివల్ల కలిగే ఫలితాలు ఏంటంటే శత్రువులతో భయం ఎక్కువ మీకు. మీకు ఎవరైనా విరోధులతో ఎక్కువ భయం ఉంటుంది. అంటే ఎప్పుడైనా కొడతారా, ఏమైనా చేస్తారా, ఇలాంటి భయాలు ఎక్కువ ఉంటాయి. భార్య భర్తల మధ్య అన్యోన్యత ఉండదు మీకు. అంటే భార్య మీకు అనుకూలంగా ఉండదు. అంటే మీరు చెప్పిన ఏ పనికి కూడా ఎడ్డిమంటే తడ్డిమంటారు కదా, అట్లాగా మీరు చెప్పిన దానికి ఏమీ ఓకెట్టదండి. అదొక సమస్య ఎక్కువ ఉంటుంది మీకు. వ్యాధిపీడ అంటే రోగాలు మీకు ఎక్కువ దరి చేరుతూ ఉంటాయి. అలాగే ప్రేమ వ్యవహారాలతో మీకు ఎక్కడో ప్రేమ వ్యవహారాలు ఉంటే దాని గొడవలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అంటే ప్రేమ వ్యవహారాలు అంటే పెళ్లి కాకుండా ఉన్న వాళ్ళకి ప్రేమ వ్యవహారాల గొడవలు, చికాకులు జరగడం ఇలాంటివి ఎక్కువ జరుగుతుంటాయి. అంతేకాకుండా మీరు వయసు అయిపోయి ఉంటే, వృద్ధాప్యంలో ఉండుంటే మీకు చాలా ఇబ్బందులు పడతారు. వృద్ధాప్యంలో కష్టాలు ఎక్కువ అవుతాయి. వృద్ధాప్యంలో అంటే సుఖం ఉండదు వృద్ధాప్యంలో. అంటే మీకున్న పిల్లలు మిమ్మల్ని బయటికి గెంటేయడం, సరిగ్గా చూడకపోవడం, ఇలాంటివన్నీ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ సమస్యలు కూడా ఉంటాయి. సుఖం ఉండదు. శత్రువులతో ఎప్పుడు పోరాడుతూ ఉంటారు శత్రువులతో. గృహంలో అసంతృప్తి ఎక్కువ ఉంటుంది. ఈ సమస్యలన్నీ మీకు ఉంటాయి. నెక్స్ట్ మీకు ఏడోది తక్షక కాల సర్పదోషం. లగ్నంలో రాహు ఏడో స్థానంలో ఉండి కేతువు ఒకటో స్థానంలో ఉంటే ఆ యొక్క వ్యక్తికి తక్షక కాల సర్పదోషం ఉందని అర్థం. దీనివల్ల మీకు కలిగే ఇబ్బందులు ఏమిటంటే విపరీతమైన ధన నష్టం, వ్యాపారంలో చికాకులు, అంతేకాకుండా పుత్రార్జితం అంటే పిల్లల ద్వారా ఖర్చు అయిపోవడం. అంటే మీ ఇంట్లో ఉన్న పిల్లలు అంటే జులాగి తిరిగే పిల్లలు, లేకపోతే హెల్త్ బాగోపోవటం, ఇంకోటి ఇంకోటి, పిల్లల వల్ల ఖర్చులు వ్యాయం ఎక్కువైపోతుంటుంది. అలాగే కాకుండా భార్యతో ఎప్పుడు మీకు గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే పరాస్త్రీ వ్యామోహం అంటే ఇంట్లో భార్య ఉన్నా సరే మీరు వేరే స్త్రీ మీద వ్యామోహం పడి దాని ద్వారా చికాకులు, గొడవలు తెచ్చుకుంటారు. అనారోగ్య సమస్యలు అధికంగా ఉంటాయి మీకు. అలాగే ఎనిమిదోది కర్కాటక కాలసర్పదోషం. దీంట్లో లగ్నములో రాహువు 8వ స్థానంలోని, కేతువు 2వ స్థానంలో ఉన్న ఎడల మీకు కర్కోటక కాలసర్పదోషం ఉందని భావించాలి.
దీనివల్ల ఎదురయ్యే సమస్యలు ఏంటంటే ప్రమాదాలు జరుగుతాయి. ఎప్పుడు వాహనాల మీద వెళ్ళినప్పుడు కానీ ఇంకోలాగా ఇంకోలా కానీ ఏదో ఒక ప్రమాదం జరగడం కానీ, అంతేకాకుండా వైవాహిక జీవితం అంటే మీ యొక్క మ్యారీడ్ లైఫ్లో అశాంతి, అంటే పెళ్ళైన దంపతులు కాపురం చేసే వాళ్ళు కూడా అశాంతి ఉంటుంది అనమాట. ఏదో ఒక అశాంతి తెలియంది ఎప్పుడు అలా వెంటాడుతుంటుంది. అంతేకాకుండా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇందులో అకాల మరణం, అంటే ఇంటి పెద్ద మీరు అయి ఉండే లేకపోతే ఇంకోటి ఇంకోటి అయినా సడన్గా అకాల మరణం అయితే ఇంట్లో వాళ్ళందరూ రోడ్డున పడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే మీరు ఎక్కడో ఎవరికి డబ్బు ఇచ్చున్నా లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉన్నా ఆ విషయాలు కూడా ఇంట్లో ఎవరికి చెప్పి ఉండకుండా మీరు అకాల మరణం చెంది ఇంటిలో పాటు ఇబ్బంది పడి బాగా కనిపిస్తుంది ఈ కర్కోటక కాల సర్పదోషానికి అయితే. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడు కూడా మీకు ఎక్కువ ఆపరేషన్స్ పడి, అంటే సర్జరీలు ఆపరేషన్స్ చేసి విధి కూడా ఎక్కువే. అలాగే తొమ్మిదోది శంఖచూడ కాలసర్పదోషం. ఇది లగ్నంలో రాహువు 9వ స్థానంలోని కేతువు 3వ స్థానంలో ఉంటే మీకు శంఖచూడ కాలసర్పదోషం ఉందని మీరు గ్రహించాలి. దీనివల్ల మీకు కలిగే ఫలితాలు ఎలా ఉంటాయంటే మీకు ఈ అవిశ్వాసం తీర్మానం అంటారు కదా, అలాగా పెద్దల మధ్యన పెట్టి లేకపోతే గుళ్ళో పెట్టి మీ మీద లేనిపోయిన దానికో ఉన్నదానికో ఏదో దానికి అవిశ్వాసం పెడతారు, అంటే తప్పు చేసినట్టు నిరూపించడం కోసం. దానివల్ల ఏంటంటే మీకు సంఘంలోని వేరే దుక్కున మీ పేరు ప్రతిష్టలు దెబ్బతీయడానికి, అలాగే పేరు ప్రతిష్టలు పోతాకి ఆస్కారం ఎక్కువ ఉంటుంది దీనివల్ల. అంతేకాకుండా గురువులతోటి తల్లిదండ్రుల వాళ్ళతోటి మీరు గొడవపడి వాళ్ళకి దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా మీకు ఉద్యోగం నష్టం, అలాగే మిత్రదోషము, మిత్ర దోషాలంటే మిత్రులు మీకు మీతో పాటు ఉంటారు, వాళ్ళు మీ మీద చాడీలు చెప్పడం, మీరేం అనకపోయినా అన్నట్టు ఇంకో దానికల్లా క్రియేట్ చేసాం, ఇలాంటి దోషాలన్నీ మీకు దీనివల్ల కలుగుతాయి. అంతేకాకుండా సంతానం లేనితనం, అంటే మీకు పెళ్ళి అయి ఉండొచ్చు, పిల్లలు పుట్టకపోవచ్చు, ఇలాంటివి కూడా జరుగుతాయి. పదోది ఘటక కాలసర్పదోషం. లగ్నంలో రాహు 10వ స్థానంలో ఉండి కేతువు 4వ స్థానంలో ఉంటే ఆ యొక్క జాతకానికి ఘటక కాలసర్పదోషం ఉందని మీరు భావించాలి. దీని ప్రభావం వల్ల మిత్రద్రోహము, ఉద్యోగంలో అసంతృప్తి, అంటే ఉద్యోగం చేస్తుంటారు కానీ మీకు ఎందుకో నచ్చదు, అంత తృప్తిగా చేయలేరు ఉద్యోగాన్ని, అంటే మనసుకు నచ్చినట్టు ఉద్యోగం చేయలేరు అక్కడ. అలాగే వ్యాపారం చేసే వాళ్ళు వ్యాపార నష్టము, మీరు తల్లిదండ్రులకి అంటే మీకు తల్లిదండ్రులు దూరంగా ఉంటారు. అది ఏదో కారణం వల్ల ఉద్యోగరీత్యో లేకపోతే ఇంకో రీత్యో మీ తల్లిదండ్రులు కలిసి ఉండాలని ఎంతో ప్రేమగా అనుకున్నా సరే మీరు ఉండలేకపోతారు. వాళ్ళిద్దరికీ ఎప్పుడు దూరంగానే ఉంటారు, మీ దగ్గర ఉంటారు తల్లిదండ్రులకి. చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పుడు హాస్టల్లో ఉండటమో, అది ఉద్యోగం వచ్చిన ఉద్యోగరీత్యా దూరంగా ఉండటమో, అలాగే అనేక కారణాల వల్ల ఇప్పుడు కూడా తల్లిదండ్రులు దూరంగా ఉంటారు, మీ దగ్గర ఉండలేరు. అలాగే సంతానం లేనితనం, అంటే మీకు పిల్లలు లేకపోవడము, ఇలాంటివి మీకు ఎక్కువ జరుగుతుంటాయి. 11వది విషక్త కాలసర్పదోషం. లగ్నంలో రాహు 11వ స్థానం, కేతు వచ్చి 5వ స్థానంలో ఉన్నాడంటే ఆ యొక్క జాతకునికి విషక్త కాలసర్పదోషం ఉందని మనం గ్రహించాలి. ఈ దోషం వల్ల వాళ్ళకి కలిగే ఇబ్బందులు ఏమిటంటే చెవి, నేత్రం, అంటే చెవులకి నేత్రానికి సంబంధించిన వ్యాధులు ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. కళ్ళు కనపడకపోవడం సరిగ్గా, లేకపోతే చెవు నొప్పులు రావటం, చెవి వినిపించకపోవడము, ఇలాంటి ఎక్కువ వాళ్ళకి వ్యాధులు ఉంటాయి నేత్రాలకు చెవులకు సంబంధించిన. అంతేకాకుండా సోదరి మిత్రులతోటి వివాదాలు ఎక్కువ ఉంటాయి. ఇల్లు విడిచి దూరంగా ఉంటారు. మీకు పెళ్ళైనా మీరు ఇంట్లో ఉండలేరు, ఏదో దానివల్ల మీరు సింగిల్గా ఉంటారు, దూరంగా ఉంటారు, అంటే గృహానికి దూరంగా ఉంటారు. పిల్లలతో కానీ భార్యతో కానీ తల్లిదండ్రులతో కానీ ఉండకుండా దూరంగా ఉండవలసి వస్తుంది. అలాగే కోర్టు వ్యవహారాలు, అంటే మీకు కోర్టు వ్యవహారాలు గొడవలు ఎక్కువ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే రహస్యం, అంటే మీరు ఏదైనా ఒక రహస్యమైన విషయం ఫ్రెండ్ ద్వారా ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి మీరు దాచిపెడతారు. అలాంటి దాచిపెట్టడం వల్ల మీరు దానివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంటే తర్వాత ఆ రహస్య విషయాలు బయట తెలిసి మీరు ఎందుకు చెప్పలేదు, ఎందుకు ఇవన్నీ ఏం చేశారు అని ఇలాంటి విషయాల్లో చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి, చికాకులు ఎక్కువ ఉంటాయి. అలాగే 12వది శేష నాగ కాల సర్పదోషం. లగ్నంలో రాహువు 12వ స్థానంలోని కేతువు 6వ స్థానంలో ఉంటే ఆ యొక్క జాతకానికి శేషనాగ కాలసర్పదోషం ఉందని మీరు భావించాలి. దీనివల్ల కలిగే ఫలితాలు ఏంటంటే శత్రుపీడ ఎక్కువ, అంటే మీకు శత్రువులు ఎక్కువ, శత్రువుల నుంచి ఎప్పుడు ఏదో ఒక ఆపద వెంటాడుతూనే ఉంటుంది. అనారోగ్య సమస్యలు, అలాగే ప్రాణ భయం, అంటే బయటికి ఎక్కడికి వెళ్తే ఏం జరుగుతుందమో, ఏమవుతుందమో, ఇలాంటి ప్రాణ భయం ఎక్కువ. ఖర్చులు, మీకున్న డబ్బులు ఖర్చు అనుకోకుండా ఖర్చులు ఎలాగవుతాయో ఖర్చులు ఎక్కువైపోతుంటాయి, తెలియని ఖర్చులు అయిపోతుంటాయి మీకు. కోర్టు గొడవలు కూడా మీకు ఎక్కువ ఉంటాయి ఈ యొక్క శేష నాగ కాలసర్ప దోషం వల్ల. ఇప్పటి వరకు ఈ 12 యొక్క సర్పదోషాల కోసం చెప్పాను. ఈ సర్పదోషాలు మీకు ఎలాగ వచ్చి ఉంటాయి అనుకుంటే మీ జాతకం ప్రకారం కాకుండా పూర్వీకుల నుంచి, మన పూర్వీకుల నుంచి ఓ 10 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 200 సంవత్సరాల నుంచి కూడా వెంటాడుతుంటాయి. మన పూర్వీకులు ఎవరైనా సర్పాలకు హాని చేస్తే, అంటే జంట నాడుని విడదీసినా, పాముని చంపినా, పాము బుట్టలు ఉంటాయి కదా, పాము బుట్టలను కూలదోలినా, ఇలా రకరకాలుగా సర్పజాతులకు ఏదైనా చెడు చేస్తే వాళ్ళకి, వాళ్ళ ఒక్కరికే కాకుండా వాళ్ళ వంశపారపర్యంగా దీని యొక్క పరిహారం చేసుకోకపోతే వేళవేళల వంశాలన్నిటికీ ఈ యొక్క సర్పదోషాలు వెంటాడుతూ ఉంటాయి. రాహుకేతు మధ్యలో వేరే గ్రహాలు చేరితే ఈ యొక్క సర్పదోషాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు వరకు మీకు నేను చెప్పింది మీకు బాగా అర్థమైంది ఉంది అనుకుంటున్నాను. ఎవరికైనా ఈ యొక్క సర్పదోషాల కోసం తెలుసుకోవాలంటే మీ జాతకంలో ఉందా లేదా, నేను ఇప్పుడు ఒక వాట్సాప్ నెంబర్ పెడతాను. దానికి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన ప్లేసు పెడితే మీ జాతకంలో ఈ యొక్క దోషం ఉన్నాయా ఏంటి, మీ యొక్క దోషం అంటే మీకు అవ్వచ్చు, మీ పిల్లలకు అవ్వచ్చు, అలాగే మీ బంధువులు ఎవరికైనా, మీ ప్రాణ స్నేహితులు ఎవరికైనా సరే ఇలాంటి చకాకులు ఏమన్నా తెలుసుకుని నాకు పెట్టండి. మీకు వివరించి దానికి ఏ పరిహారం చేసుకోవాలి, ఎక్కడ ఏ పూజ చేయాలి, ఎలా చేస్తే అవుతుంది, ఇవన్నీ వివరించి మీకు చెబుతాను. సర్వే జన సుఖినో భవంతు.